నమస్తే రామకృష్ణ గారు.
నమస్కారం అండి మౌలాలి గారు.
ఏంటండి ఆరోగ్యం ఎలా ఉంది, ఎట్లా ఉన్నారు, ఏంటి ఫ్యామిలీ ఏమిట్లా ఉంది?
అంతా ఈ కరోనా వచ్చినా కానీ అంతా బాగున్నారు.
బాగున్నారు.
ఏదో కొంతమందికి ఇబ్బంది అయింది కానీ ఊరంతా అంతా క్షేమంగానే ఉన్నాం.
సరే అండి. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు విత్తనం ఏం వేశారండి? ఇది విత్తనం
ఇది GBG 45 అని ఘంటసాల వారు డెవలప్మెంట్ చేశారు. GBG 45 అని వేసాము.
మీరు ఎన్ని ఎకరాలు వేసారండి విత్తనం?
ఈ విత్తనం ఒక 15 ఎకరాలు వేసాను.
విత్తనం శుద్ధి అయ్యి మామూలుగా చేశారండి?
విత్తనం శుద్ధి చేసాము. తర్వాత కొంత ఏం చేశానంటే నేను దున్నేసాను. కొన్నాము వరి కొయ్యంగానే విత్తనాలు కొట్టి మాన్యువల్ కోపించాను కొన్ని.
కొన్ని అంటే దున్నంటే రోటావేటర్ వేసారా లేకపోతే మామూలుగా చేతి మీద జల్లింది కొంత కొంత దున్ని వేసారు, కొంత అదే అదే ఆంధ్రాలతో కొంత.
అవును, ట్రాక్టర్తో యంత్రాల సహాయంతో రోటా మా గర్భ నేల మన ఇసుక నేల కదా మాయి, కొద్దిగా రాగిడి తక్కువగా ఉంటుంది కాబట్టి విత్తనాలు కొట్టేసి రోటావేటర్ వేసేసాం.
అవునవునవునవును అవును అదే అదే అదే. ఇప్పుడు ఈ విత్తనం ఎన్ని ఎకరాలు వేసారండి మీరు? ఇది 5 ఎకరాలు వేసారు.
ఈ విత్తనం ఒక 5 ఎకరాలు వేసాను. అవును,
ఇప్పుడు ఎన్ని రోజులకి వచ్చింది మొలక ఇది మీరు వేస్తే?
ఇది వారానికి 7 రోజులకి 2 ఆకుల స్టేజ్ వచ్చింది.
వారానికి వచ్చింది. తర్వాత స్పేరు ఎన్ని రోజులకి చేయాల్సి వచ్చింది దీనికి?
ఇది 25 రోజులకి, అంటే మారాకు వచ్చి పలవత్తన్న స్టేజ్లో కొట్టాను నేను.
25.
కొంతమంది అయితే తొందరగా కొడతారు కానీ మనం వచ్చేటప్పటికి 25 రోజులు అయితే దానికి వయసు మనం కొట్టిన తట్టుకుని ఏదే మనం కొట్టే ఆర్గానిక్ ప్రోడక్ట్ కొడతాం కాబట్టి 25 రోజులు కానీ అయితే తట్టుకోగలిగిద్ది అది.
ఇప్పుడు ఈ ఏరియాలో మీరు మొత్తం మినిమేనంటే ఏమన్నా ఇంకా ఏరియా పేరు ఏమైనా వేసారా?
మేము మా ఏరియాలో వేరుశనగ వేశారు, తర్వాత పెసరు వేశారు.
పెసరు వేసారు, ఇవన్నీ ఉన్నాయి.
అవును,
మీరు ఇప్పుడు మీరేం వేశారు మొత్తం?
నేను మినుములు ఒక 14 ఎకరాలు వేసాను. ఒక ఎకరా బొంబాయి పెసరని అది ఒక రకం వేసాను.
వేశారు. మినుములో ఇప్పుడు ఎన్ని రకాలు వేశారు మీరు మినుము? ఇప్పుడు ఇదేమన్నా ఈ ఘంటసాల వారి చెప్తున్నారు కదా, 45 అని చెప్పారు.
అవును, GBG 45. అవును, ఇంకోటి మారుతి రకం ఒకటి వేసా, తర్వాత 104 ఒకటి వేసా, తర్వాత 752 రకం అని వేసా, 52.
ఇంకో రకం ఏంటండి? 752. మొత్తం 4 రకాలు వేసారు, 5 రకాలు వేశారు 15 ఎకరాల్లో.
అవును అవును, 5 రకాలు వేసాం.
15 ఎకరాలు 5 రకాలు వేశారు. ఒక ఎకరం బట్టి పెసలు వేశారు.
ఒక ఎకరం పెసలు వేసాం.
ఇవి ఏమైనా అయ్యో 4 ఎకరాలు, అయ్యో 4 ఎకరాలు పెట్టారు.
అవునవును, అలా పెట్టాం.
అన్నీ అవి కూడా ఎట్లాగా ఉన్నాయండి?
అన్నిట్లో ఇది GBG 45 చాలా ఎక్సలెంట్గా చాలా బాగుంది. ఎందుకంటే రైతు అన్న వాళ్ళు ముందలు ఎంచుకోవడంలో మంచి మేలు రకం విత్తనం ఎంచుకోవాలి ముందల.
అవునవును.
ఆ ఎంచుకోవడంలో ఈ GBG 45 నేను యూట్యూబ్లో చూడటం, చాలామంది నాకు రైతులు చెప్పడం, నీకు ఇది బాగుంది, మీ నేలకు బాగుంటుంది అని వేసుకోమని నాకు సజెషన్ చేయడం వల్ల నేను ఈ విత్తనం బాగుంది అనేసి దీనికి వేసుకున్నా.
అదే అండి, అదే అదే అదే. ఇంకా ఇప్పుడు మీరు ఒకసారి స్ప్రే చేశారు కదా, ఈ ఇంకా స్ప్రేయింగ్ ఏమేమి వాడారు దీనికి?
అవును, దీనికి ఫస్ట్ వేప నూనె M45 వాడా.
వేప నూనె వాడారు,
ఏంటంటే ఒకటి తెగులుకి, ఒకటి పురుగుకి.
ఉరికి వాడారు.
అవును,
తర్వాత మళ్ళీ ఇంకా తర్వాత ఎన్ని రోజులు స్ప్రే చేశారు మళ్ళీ?
తర్వాత అక్కడి నుంచి 25 నుంచి 35 రోజులు, 10 రోజులు మధ్యలో 10 రోజులు గ్యాపే.
35, 10 రోజులు. 10 రోజులు గ్యాప్కి మళ్ళీ 10 రోజులకి.
10 రోజులకి ఆ 10 రోజులకి ఏం చేశానంటే మళ్ళీ వేప నూనె ప్లస్ నాకు 2 ఆవులు ఉన్నాయి, ఆవు మూత్రం, ఆర్గానిక్ అవి వేసి కెమికల్ లేకుండా స్ప్రేయింగ్ చేశాను.
ఆ మూత్రం కూడా కలిపి వేశారు, స్ప్రేయింగ్ చేశారు. ఇప్పుడు మీకు ఇప్పుడు ఇది తడి పెట్టాలి కదా, ఏ రేంజ్లో పెట్టారు?
ఇది 35 నుంచి 45 రోజుల మధ్యలో చేను మొత్తం చిన్న ఆకులు ఉండగా ఏం చేశానంటే చేను మొత్తం తడిపెట్టాను.
తడి పెట్టారు. ఇది పూత వచ్చేటప్పటికి ఎన్ని రోజులకి వచ్చిందంటే పూత
ఇది 45 రోజులకి పూత వచ్చేసింది.
వచ్చింది.
అవును, 45 రోజులు పూత వచ్చింది.
45 రోజులు పూత వచ్చింది. పూత వచ్చిన తర్వాత మళ్ళీ స్ప్రేయింగ్ చేశారా?
పూత స్టేజ్లో ఏం చేశానంటే పూత స్టేజ్లో అప్పుడు వేప నూనె ప్లస్ మళ్ళీ కెమికల్ ఏది
అదే అదే కెమికల్ అంటే పూత పురుగు రాకుండా ఉంటాం కానీ
అది ఇప్పుడు క్లోరో 50 Z78 అలాంటివి వేసి స్ప్రే చేశాను.
స్ప్రే చేశారు. ఇప్పుడు మీరు ఇప్పుడు దీని దిగుబడి ఎంత వస్తుంది అనుకుంటున్నారు? ఇది కాయ బాగుంది చూసాము, ఎంత వస్తుందని అనుకుంటున్నారు మీరు?
ఇది వచ్చేటప్పటికి దిగుబడి ఇప్పుడు రైతులందరూ వస్తున్నారు, చేలో దిగి ఓకే చూస్తున్నారు.
<laughs> చెప్పండి చెప్పండి చెప్పండి.
చూసేసి అయ్యా నీకు 15 బస్తాలు అవుద్ది, ఇంకోళ్ళు వచ్చి ఇంకో పెచ్చి చెప్తున్నారు. మనం అనుకునే నా లెక్క ప్రకారం ఏంటంటే కొత్తగా వేసాను, వాళ్ళు కూడా అంటే ఏంటంటే 15 బస్తాల దాకా బాగా అవుతాయి, నేను అనుకుంటున్నాను అయితే 13 బస్తాలు గ్యారంటీగా అవుతాయి అని నాకుంది, నాకైతే.
అదే అదే మీకు ఐడియా.
అవును,
ఇప్పుడు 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 తడి పెడితే ఏమన్నా ఈ పూత రాలిపోద్ది అది ఇది అంటున్నారు రైతులు అనుకుంటున్నారు కదా, ఇది ఏమన్నా అలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తాయా?
ఇప్పుడు అనటం అయితే రాగి నేలకైతే నువ్వు అన్నట్టు చేను మొత్తం పెడితే ఇబ్బంది. నేనేం చేశానంటే బోదుల్లో షేడ్లు వేసా.
అదే అదే అదే
ఒక్కొక్క పొలానికి ఏం చేశానంటే 4 షేడ్లు వేసా. నేనేం చేస్తానంటే ఇంజిన్తో మోటార్తో తోడినప్పుడు ఆ షేడ్లోనే తోడతాను నీళ్లు, ఆ చేను మీదకి వెళ్ళలేము.
అదే అదే చేను మీద వదలనివ్వరు, ఫస్ట్లో తోడారట అంతే.
ఎందుకంటే ఫస్ట్ సారి మాత్రం తోడాము, తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఏం చేశానంటే షేడ్లో తోలా.
అదే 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 అదే.
ఆ తోడటం వల్ల ఏమవుద్దంటే ఇక నీకు చేలో పూత రాలటం కానీ ఇంకోటి ఉండదు, మొత్తం గ్రహించేసి చాలా ఎక్సలెంట్గా ఉంది పైరు కాడ.
అయితే మనకి ఇప్పుడు నీళ్ళు ఇప్పుడు ఇంకా ఇంకా నీళ్ళు ఏమైనా పెట్టాలా దీనికి?
దీనికి ఇప్పుడు 70 రోజులు అయింది, ఇంకొక అడిగే స్టేజ్ ఏం కనపట్టలేదు. ఆకైతే నేలంగా ఉంది, కింద తేమ శాతం కనపడుతుంది ఆకులో.
అవును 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 అవును.
ఆకులో రెండో పూట మనం 4ంటికి వచ్చి చూస్తే ఏమవుద్దంటే తేమకి ఇది వాటర్ అడిగిద్దా లేకపోతే డ్రై అయిందా అని రైతు అన్నది ప్రతి రైతు వెళ్ళి చేను కాడికి గమనిస్తే నీకు ఆల్మోస్ట్ ఆల్ తెలిసిద్ది. ఇక వాటర్ అడిగిద్ది అనుకుంటే ఆ బోధుల్లో తోడటం, లేదనుకుంటే మాత్రం పెట్టకూడదు.
అంటే ఇత్తనం ఆకు సన్నగా, చాలా సన్నగా ఉంది.
అవును అవును,
కడమ విత్తనాలు వేసారు అంటున్నారు కదా, ఈ విత్తనం ఇంత సన్నగా ఉండటం వలన ఇట్లా కాయ వచ్చిందా లేకపోతే కడమ విత్తనాలు కూడా ఇట్లాగే ఉన్నాయా?
అంటే వాళ్ళు డెవలప్మెంట్ చేసిన దాంట్లో ఈ రకం మారుతి రకం ఆకు 3 పలకలుగా వచ్చి చూడటానికి కనువింపుగా చాలా బాగుంది.
అదేలేండి.
ఈ చిన్న ఆకు వల్ల ఏమవుద్దంటే మనం ఇచ్చిన వాటర్ ఉంటుంది కదా, అది తక్కువగా తీసుకుంటూ ఉంటుంది,
అదే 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 అవునవును. తక్కువగా అంటే భూమిలో శాతం ఎక్కువ ఉండే అవకాశం వస్తుంది.
వాటర్ని గ్రహించేసుకుని అది పైకి తీసుకుంటుంది.
అదే అదే.
ప్లస్ ఈ మధ్యలో ఈ ఆకు చిన్న ఆకు వల్ల ఏమవుద్దంటే గాలి తోలుద్ది, ఒక మొక్కకి ఒక మొక్కకి గాలి తోలి ఆ కాయలు కాడ తొందరగా తయారవటానికి అన్నిటికీ ఎంత కావాలో అంత వాటర్ పుష్కలంగా తీసుకుంటుంది.
ఉమ్, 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 ఉమ్.
ఈ ఆకు మూలన ఇప్పుడు 752 ఏరో విత్తనం వేసారు, అది ఎట్లా ఉందండి?
ఈ వాకు వల్ల. అది కాడ మీద వెళ్ళే మా ఈ గర్భ నేల కదండి, ఇంతంత ఆకు వచ్చేసి ఏం చేసి పెద్ద పెద్ద ఆకులు వచ్చేసి చిన్న ఆకులు ఎంత స్టేజ్ తెద్దామన్నా కుదరలేదు.
అవునవును, అదే అదే కుదరలేదు. అదే అదే కొట్టకుండా వచ్చేసింది.
అందులో బలమైన ముందు కూడా కొట్టకపోయినా కానీ తోట వెళ్ళి పెద్ద ఇది మన సరుకు తోట అంటారు చూసావా, ఆ తోట వెళ్ళే తయారైపోయినాయి.
అదే అదే
అది ఈ కాయ పింద బాగానే ఉంది కానీ దీనంత బాగా తక్కువ.
అది కాదు, తక్కువ. ఈ విత్తనం మట్టుకి రైతు పచ్చింగా వేసుకోవచ్చు, బాగుంది.
ఈ విత్తనం అయితే రైతుకి పెద్ద కొడుకు లాంటిది ఈ GBG 45 అన్నది.
అదేనండి. అబ్బబ్బా.
ఎందుకనంటే అసలు చాలా ఎక్సలెంట్. ఒక్క ఈ కొమ్మను చూసారా, ఇక్కడి నుంచి వచ్చే పలవసాలు చెట్టుకి ఎన్ని కాయలు కాస్తుందో ఈ పలవ ఇక ఒక్కో గుత్తు వచ్చి 10 కాయలు ఉంటుంది, 10 నుంచి 12 కాయలు. మీరు చూసుకోండి మ్యాక్సిమం ఒక్కొక్క.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. ఇప్పుడు మీకు ఇప్పుడు సుమారుగా ఇప్పుడు మీకు ఇప్పుడు ఫస్ట్ నుంచి ఖర్చు పెట్టింది ఇప్పుడు ఎంత అవుద్ది మీకు ఎకరానికి వచ్చారు, ఎంత ఖర్చు అవుతుంది దీనికి అవుద్దని మీకు ఐడియా?
ఇప్పుడు నేనైతే
ఇప్పుడు ఎంతవరకు అయింది, ఇప్పుడు నుంచి ఎంతవరకు అవుద్ది?
ఇప్పుడైతే నేను ఆర్గానిక్ ఎక్కువగా యూజ్ చేశాను కదా, నాకైతే ఖర్చు చాలా తక్కువ. ఎందుకంటే వేప నూనె కాడ ఒక్కో స్ప్రేకి పావు లీటర్ అనేటప్పటికి 50 రూపాయలు 60 రూపాయలు అవుద్ది.
అదే అదేలే, అదే
ఇది లీటరు 4 ఎకరాలు కొడుతున్నాం కదా, దానివల్ల తగ్గిపోతుంది.
అదే అదే అదే
దీనివల్ల నాకు ఖర్చు అయితే ఫస్ట్లో బాగా తగ్గిపోయింది.
అదే అదే
తర్వాత ఈ స్ప్రే అవ్వడం వల్ల నాకు ఇప్పటికి 8,000 అయింది.
అబ్బా.
విత్తనం నుంచి ఈ స్ప్రేయింగ్లు 70 రోజులకు వచ్చేటప్పటికి 8,000 అయింది.
8,000 అయింది ఎకరానికి, ఒక ఎకరానికి వచ్చింది ఇప్పుడు.
ఒక్కొక్క ఎకరానికి 8,000 అయింది ఇప్పటికి.
అదే అదే అదే
ఇప్పుడు ఇక్కడి నుంచి మా అయితే ఇక్కడి నుంచి ఏంటంటే ఈ స్టేజ్లో పురుగుకి ఈ తెగులు మందులు కొద్ది కాస్ట్లీ కొట్టాలి కాబట్టి ఇక్కడి నుంచి ఒక 4-5 వేలు పురుగు మందులైనా ప్లస్ ఒక 6-7 వేల రూపాయలు లాగటానికి కానీ నూరపటానికి కానీ ఇంటికి వెళ్ళటానికి ఒక 12,000 సరిపోతాయి.
అదేలే అదే అదే అదేనండి.
నా అంచనా ప్రకారం అయితే మ్యాక్సిమం 20,000 కన్నా ఎక్కువ అవ్వదు నాకైతే.
ఇది 20,000 అంటే మీకు 13 బస్తాలు అంటున్నారు కాబట్టి మీకు దిగుబడి బాగుంది, ఐడియా
నా దిగుబడి బాగుంది, ఖర్చు కూడా నాకు 20,000 అయింది. నాకు వచ్చేటప్పటికి 70,000 రూపాయలు నెట్ ప్రాఫిట్ వచ్చేస్తుంది, నాకు వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. ఖర్చు పోను, నట్టు బాబిటు 70,000 వస్తుంది ఒక ఎకరానికి పెట్టుబడి, లాభం, ఖర్చు అంతా పోను.
ఖర్చు పోను ఎకరానికి, అవును ఎకరానికి ఖర్చు మొత్తం పోను, ఎకరానికి బస్తాలో నింపుకుని ఇది ఇత్తనం రేటు అమ్మితే నాకు 1,00,000 పైన వస్తుంది.
అదే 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 మీరు తెచ్చిన రేటు అమ్మితే
మార్కెట్ మామూలు మినిమం మార్కెట్ ప్రకారం అమ్మినా
మామూలుగా బల్క్ మీద వెళ్తే ఒక 7,000 దాకా ఉంటుంది అంటున్నారు కదా.
7,000 మామూలుగా రైతు మార్కెట్ ప్రకారం అమ్మితే నాకు ఒక 70,000 వస్తాయి.
అదే
లేదు రైతులందరూ నాకు 10,000 కాడికి కావాలి, నేను 15,000 చేసుకున్నాను, 10,000 చేసి కావాలన్నారు అనుకో, ఈ 1,30,000 20 పోలు 1,10,000 1,00,000 రూపాయలు ప్రతి ఎకరానికి వస్తాయి నాకు, వచ్చేస్తాయి మ్యాక్సిమం.
వస్తుందిగా, వచ్చేస్తుంది. విత్తనం ఎక్కువగా అడుగుతున్నారండి రైతులు.
ప్రతి రైతు వస్తున్నాడు, చేను చూస్తున్నాడు, అబ్బా చాలా బాగుందండి, నాకు నెక్స్ట్ ఇయర్ వేస్తాను, నాకు విత్తనాలు కావాలండి అని వస్తున్నారు.
అదే అదే.
ఇస్తానండి, నాకు పోను మీకు ఎన్ని కావాలని నన్ను ఇస్తాను, నాకు 50 ఎకరాల మీద ఉంది కదా, నాకు 50 బస్తాలు అవుతాయి, నేనేం చేసుకుంటాను వేసుకొని అందరు పండించుకుందామని చెప్పాను నేను.
ఇప్పుడు చెట్టుకి ఎన్ని కాయలు కాస్తుందండి ఇది?
ఇది మౌలాలి 150 నుంచి 250 కాయలు కాస్తుంది మ్యాక్సిమం.
250 కాయలు మ్యాక్సిమం. ఇప్పుడు చెట్టు ఇప్పుడు మీకు ఈ గెత్తలు వస్తున్నాయి కదా, ఈ గెత్త గెత్తలు కనపడుతున్నాయి.
అవును,
ఒక గెత్తకి ఎన్ని కాయలు వస్తాయండి? ఎన్ని కాయలు ఎన్ని ఉంటాయి ఒక గెత్తకు వచ్చేటప్పటికి?
ఈ గెత్త ఒక్కో గెత్తకి 8 నుంచి 12 కాయలు కాస్తాయి.
8 నుంచి 12 కాయలు.
అవును, ఒక్కో గెత్తకి
లోపల గింజగా అప్పుడు కాయ ఒలిస్తే ఎన్ని గింజలు ఉంటాయండి దీంట్లో? మీకు
అవి 6 నుంచి 8 గింజల వరకు ఉంటాయి.
6 నుంచి 8 గింజలు ఉంటాయి.
అవును అవును.
8 గింజలు. ఇప్పుడు ఈ ఆకు ఇప్పుడు ఈ టైంలో వీటికి ఏం తీసుకోవాలంటే ఇప్పుడు మనం ఇప్పుడు కాండం పురుగు అంటున్నారు, ఈ ఆకు అట్లా వచ్చింది కదా, దీనికి ఏం తీసుకోవాలి జాగ్రత్త ఇప్పుడు నుంచి?
ఇప్పుడు అవును, ఇప్పుడు మినిమం ఏంటంటే ఈ కాయలో నూగు ఉంటుంది ఆల్మోస్ట్ ఆల్. నూగు ఉండటం వల్ల ఏంటంటే పురుగు దాన్ని టచ్ చేయాలన్నా దానికి ముళ్ళు నోరు గుచ్చుకుంటుంది కాబట్టి తొందర టచ్ చేయదు.
అదే అదే అదే
ఇక వాడేటప్పుడు ఏంటంటే మ్యాక్సిమం లాస్ట్ టైంలో వచ్చేటప్పటికి కెమికల్ ప్రొడక్ట్స్ ఏది యాంపిల్గో కానీ కొరాజెన్ కానీ అవి యూజ్ చేసుకోవచ్చు.
అదే అదే అవి యూజ్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇదేంటంటే మీకు 7-8 గింజల వరకు గ్యారంటీ.
7-8 గింజలు మామూలు మ్యాక్సిమం కాస్తాయి, ఇబ్బంది అయితే ఏం లేదు. ప్రతి కాయ వచ్చి టెస్ట్ చేసుకోవచ్చు. ఎవరన్నా చూసుకోవాలనుకున్నా ఒక కాయ ఒలిసి చూసుకున్నా 7 నుంచి 8 గింజలు ఊరికనే కాస్తాయి, ఎంత చిన్న కాయలా కనపడినా.
అదే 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 అదే
కాకపోతే ఏంటంటే ఇది ఊట లావు రాదు, కొద్దిగా సన్నగా ఉంటాయి. బీపీటీ రకంలాగా ఒడ్డు టైపులో ఇవి మినువులో కొద్దిగా సన్నగా ఉంటాయి, సన్నీడు
సన్నం ఇది అంటే ఇప్పుడు ఏ విత్తనాలు లాకుండా సన్న ఈడిగా ఉంటుంది.
కొద్దిగా సన్నీడు ఉంటుంది, లావుతావు, దిగుబడి బాగా వస్తుంది.
సన్న ఈడు ఉంటుంది. సన్న ఈడు ఉన్నా కూడా దిగుబడి ఎంత వస్తుందండి? ఇప్పుడు రామకృష్ణ గారు ఈ విత్తనం వేశారు, ఈ విత్తనం గురించి రైతులకు ఏం చెప్పగలుగుతున్నారు మీరు? ఏం చెప్తాం అనుకుంటున్నారు?
ఇప్పుడు నేను రైతులకి చెప్పేది ఏంటంటే మెయిన్ ఇప్పుడు వేసిన అన్నింటిలో ముందల మంచి విత్తనం ఎన్నుకోవాలి ప్రతి రైతు కాడ.
అవును అవునవును.
ఎన్నుకున్న తర్వాత ఆర్గానిక్ ప్రోడక్ట్, ఇది మన వేప నూనె, ఆవు మూత్రం ఇవి కలిపి తక్కువగా రైతుకు పెస్టిసైడ్స్ ఫెర్టిలైజర్స్ ఎక్కువగా వాడటం వల్ల అవుతుందంటే ఖర్చు పెరిగిపోద్ది రైతులంతా.
అదే అదే అదే
ఎందుకంటే ఇప్పటికే ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి ఈ మన ఆర్గానిక్ వాడుకున్నాం అనుకో మన ఖర్చు తగ్గిపోద్ది, మ్యాక్సిమం నుంచి మినిమంలోకి వచ్చేస్తుంది.
అవునవును అవునవును అవును అవును.
మినిమం వచ్చిందంటే మినిమం పంట కంపల్సరీ ప్రతి పొలం. ఇది మనిషిని నమ్ముకునే కన్నా భూమిని నమ్ముకుంటే పెద్దోళ్ళు సామెత ఉంది. ఎందుకంటే మనిషిని నమ్ముకునే కన్నా భూమిని నమ్ముకుంటే ఎప్పుడైనా కూడేద్దని.
అవునవును.
అట్లాగే మన రైతు ప్రతి రైతు సోదరుడు కాడ ఇత్తనాన్ని ఉన్న ఇత్తనాల్లో GBG 45 చాలా ఎక్సలెంట్గా ఉంది.
అబ్బా.
తర్వాత మారుతి రకం బాగుంది, 104 బాగుంది, 752 బాగుంది. ఉన్న వాటిల్లో మాత్రం మ్యాక్సిమం రకంలో GBG 45 చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎందుకంటే కాయ పురుగు పడతా అక్కడ పట్టదు, ఎందుకంటే దానికి నూగు ఉంది, దాన్ని తొందరగా వెళ్ళి పురుగు పట్టాలన్నా పట్టనవదు. కాకపోతే ఏంటంటే మనం ఆకుల్ని పురుగులు డ్యామేజ్ చేయకోకుండా ఉండాలంటే ఆర్గానిక్ ఎక్కువ వాడుకోవాలి,
ఆర్గానిక్ ఎక్కువ వాడితేనే డ్యామేజ్ రాదు.
డ్యామేజ్ రాదు అది.
అదే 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 తింటా.
ఎందుకంటే మనం వేప నూనె వాడతాం, ఆ చేదుగా ఉంటుంది, ఆ గుడ్డు పెట్టిందనుకో ఆ గుడ్డు కాడ కుళ్ళిపోద్ది నీకు, అందుకే తొందరగా స్ప్రెడ్ అవుతుంది అది. దానివల్ల ఏంటంటే మనం ఖర్చు చాలా తగ్గిపోద్ది. మనకి ఎక్కువగా అయ్యేది ఏంటంటే లాగే ఖర్చు ఎక్కువ అవుద్ది. కాకపోతే దీనికి హార్వెస్టరే కదా, ఈ హార్వెస్టర్ అయినప్పుడు పెద్ద ఖర్చు కూడా ఉండదు, ఒక 3-4 వేలతో అయిపోద్ది ఇది కూడా.
అదే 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 అదే. బాగుండండి, బాగా చెప్పారు. నమస్కారం రామకృష్ణ గారు. నమస్తే బాబు.
నమస్కారం మౌలాలి గారు, వస్తా ఉండండి అయ్యా.
నమస్తే. అట్టాగే అట్టాగే.